Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒకానొక రాజ్యం, ఆ రాజ్యంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. సుభిక్షంగా ఉంటుంది రాజ్యం. అందరూ కూడా తత్వ సాధకులు, నిరంతరం భక్తి భగవద్ ధ్యానంలో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఎవరికి కూడా దుఃఖం అనేది తెలియదు. ఏదో ప్రారబ్ధ కర్మగా వస్తున్న చిన్న చిన్న దుఃఖాలని కూడా వారు ధైర్యంతో ఎదుర్కొంటూ జీవితాన్ని సాగిస్తున్న ఆ రోజుల్లో ఆ రాజుగారికి ఎప్పుడూ కూడా ఒక అనుమానం ఉండేది, ఒక సంశయం అనొచ్చు అనుమానం కన్నా. ఏంటి అంటే, ఈ సృష్టి ఎవరు చేశారు, ఎక్కడ మొదలైంది, ఎలా చివరి క్షణం ఎలా ఉంటుంది, మనం అందరం ఏంటి, ఈ జీవితం ఏంటి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఎందుకు జీవిస్తున్నారు, ఈ సృష్టి రహస్యాలేంటి అని తెలుసుకోవాలని చాలామందిని ప్రశ్నిస్తాడు. కానీ ఎవరు కూడా ఆయనకి ఆయనకి నచ్చిన విధంగా సమాధానం చెప్పరు. దీని మీద ఆయన నిరంతర సాధన చేస్తూ లోపల ఉన్న అంతర్ముఖంగా ఉన్న ఆత్మని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. సృష్టి ఎలా జరిగింది, దానికి కొన్ని సమాధానాలు వస్తాయి. ఈ సృష్టి వెనుక ఒకటే కారణం ఉంది, ఏంటంటే కర్తృత్వం, భోక్తృత్వం. ఒక కారణంతో భగవంతుడు సృష్టి చేశాడు. ఆ భగవత్ సృష్టిలో ఒక విధంగా భగవంతుడిని ఒక కుమ్మరివాడిగా మీరు ఊహిస్తే, కుమ్మరివాడు మట్టితో కుండలు చేస్తున్నాడు, బాణాలు చేస్తున్నాడు, ముంతలు చేస్తున్నాడు, గరిటెలు చేస్తున్నాడు, అన్నీ మట్టిలోంచే వచ్చాయి. కుమ్మరివాడు భగవంతుడిగా తీసుకుంటే, మట్టి ఆయనకి ఉపాదాన కారణంగా తీసుకుంటే, ఆ మట్టి ద్వారా ఏర్పాటైన వివిధ ముంతలు అవన్నీ సృష్టికి కారణం. ఇది తత్వంగా అద్వైత పరంగా అందరూ చెప్పేవే, రాజుకు కూడా చాలామంది చెప్పారు. కానీ ఆయన ఏమాత్రం దాని మీద ఆయనకి పట్టు దొరకట్లేదు. అర్థమవుతోంది కానీ ఆయనకు ఆయనకి తృప్తి కలగని స్థితి. అలా నిరంతర సాధన చేయగా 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 ఒక సంఘటన జరుగుతుంది ఆయన జీవితంలో. ఏంటి అంటే, ఒక మాయ, కరెక్ట్గా చెప్పాలంటే మెజిషియన్, మాయలవాడు ఆ రాజ్యానికి వస్తాడు. అతనికి చాలా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. చాలామంది ఆ రాజ్యంలో ఆయన యొక్క మాయా ప్రదర్శనని, మాయాజాలాన్ని ప్రదర్శించమని అడుగుతారు. కానీ ఆయన సస్యమీర ఒప్పుకోడు. ఎందుకు అంటే ఒక్క రాజుగారి ముందే నేను ప్రదర్శన చేస్తానని చెప్తాడు. సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న మాయాజాలాలు రాజుగారు చూడరు. ఎందుకంటే ఆయనకున్న పెద్ద హోదా అనుకోండి, ఆయన ఆయనకున్న పరిపాలన దక్షత, శ్రమ, వీటన్నిటి వెనక ఆ ఇంత చిన్న విషయాలు ఆయన దాకా చేరవు. కానీ ఇంతమంది రాజుగారి ముందే నేను ప్రదర్శిస్తాను అని ఆయన పదే పదే అనడంతో ఒకానొక మంత్రి వెళ్ళి రాజుగారికి చెప్తారు, రాజా ఒక మాయ జాలరి, మాయ చేసేవాడు వచ్చాడు. ఇతను అతను కేవలం మీ ముందే ప్రదర్శిస్తానంటున్నాడు, ఇంకెవ్వరి ముందు ప్రదర్శించనంటున్నాడు. అతనికి చాలా పేరు ప్రఖ్యాతులు కూడా ఉన్నాయట, కానీ ఎక్కడ కూడా ఒప్పుకోవట్లేదు అంటే రాజుగారు అంటారు, సరే రేపు ఆయనని సభకి తీసుకురండి అని. మర్నాడు ఆయన వస్తాడు, అందరూ సమావేశం అవుతారు. రాజుగారు తన ఆసనం మీద కూర్చుంటారు. ఇతను ఒక బంగారు రంగు వస్త్రాలు ధరించి నెమలి పింఛన్ చేత్తో పట్టుకొని వస్తాడు. రాజుగారు ముందు చాలా ప్రదర్శనలు చేస్తాడు. అంటే అందరూ ఆశ్చర్యపోయే విధంగా రకరకాల పళ్ళను సృష్టిస్తాడు, రకరకాల పూలను సృష్టిస్తాడు. ఆ పూల వాసన చూడమంటాడు, పళ్ళ వాసన చూడమంటాడు. అనుకోకుండా కొన్ని వందల పావురాల్ని సృష్టిస్తాడు. ఆ పావురాలన్నీ తల మీద ఇలా తిరుగుతూ ఉండగా ఉండడం, కొన్ని నెమళ్ళను సృష్టిస్తాడు, కొన్ని కుందేళ్లను సృష్టిస్తాడు. అలా రకరకాలుగా అందరినీ కూడా చాలా ఆనందపరుస్తాడు. పరిచాక ఇంకా అసలు అందరూ సమ్మోహితులైపోతారు ఆ ప్రదర్శనలో. అప్పుడు ఇంకా లాస్ట్కి రాజుగారి దగ్గరికి వచ్చి, రాజా మీరు అంగీకరిస్తే మీ ముందు నేను ఒక ప్రదర్శన చేస్తాను, ఇది ఒక ఐదు నిమిషాలు సాగుతుంది అని చెప్తాడు. ఆ తప్పకుండా చెయ్యి, ఇంత చేసావు నేనేం అభ్యంతరం చెప్పలేదు కదా అంటే, కాదు అది మీ మీదే చేస్తాను అని. అంటే పర్వాలేదు చెయ్యి, ఐదు నిమిషాలే కదా, నాకేం అభ్యంతరం లేదంటే అనగానే రాజుగారి మీద నెమలి పింఛంతో ఏదో మంత్రాన్ని జపిస్తూ మూడు సార్లు ఆ నెమలి ఈకల్ని తిప్పుతాడు. తిప్పగానే ఏమవుతుంది అంటే ఇక్కడ రెండు సంఘటనలు జరిగాయి. రాజుగారు మూర్ఛపోతారు ఐదు నిమిషాలు. చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఆ భటులు వాళ్ళంతా కూడా ఈయన మీదకి ఈయనని పట్టుకోవడానికి వస్తారు. అందరిని ఆపేం ఆగమంటాడు. ఐదు నిమిషాలు మీరు ఏం మాట్లాడకండి, ఐదు నిమిషాల తర్వాత రాజుగారే మళ్ళా తిరిగి తన స్పృహలోకి వచ్చినప్పుడు జరిగింది ఏదో ఆయనే మీకు చెప్తారు. ఐదు నిమిషాలు అవుతుంది. ఐదు నిమిషాలు అయ్యాక మెల్లగా రాజుగారు కళ్ళు తెరుస్తారు. ఈ ఐదు నిమిషాల్లో స్పృహ తప్పిపోయినప్పుడు అతను ఆసనం మీద, సింహాసనం మీద తల వాల్చేసి ఉంటాడు. ఏం జరుగుతోంది, ఈ కోలాహలం అవి ఏవి అతనికి వినిపించవు. ఐదు నిమిషాల తర్వాత లేస్తారు. లేచాక మెజిషియన్ అంటారు, రాజా మీ యొక్క అనుభవం ఏంటి అంటే, రాజుగారు అంటారు, అన్నీ తెలిసిపోయాయి నాకు, ఇంకా తెలుసుకోవాల్సింది అంటూ ఏం లేదు, ఏదైతే నేను తెలుసుకోవాలనుకున్నానో అది ఐదు నిమిషాల్లో తెలుసుకున్నాను అంటారు. ప్రజలంతా ఆశ్చర్యపోతారు, తెలుసుకోవడం అంటే ఐదు నిమిషాలు ఆయన స్పృహ తప్పి పడిపోయారు కదా, ఏం తెలుసుకున్నారు అని. అందులో కొంత ధైర్యం ఉండి రాజుకు దగ్గరగా ఉన్నవాళ్ళు, రాజా మీరేం తెలుసుకున్నారో మాకు తెలియజేస్తారా అని అడుగుతారు. అప్పుడు రాజుగారు అంటారు, ఇతను నా ముందు నెమలి పింఛం తిప్పగానే ఒక తెల్లటి పెద్ద గుర్రం వచ్చి నా ముందు నించుంది. ఆ గుర్రం మీద నేను కూర్చున్నాను. ఆ గుర్రం నన్ను చాలా స్పీడ్గా తీసుకెళ్ళి ఒక పెద్ద అడవిలో పడేసింది. అడవిలో నేను కొద్ది కాలం సేపు అటు ఇటు కొద్ది కాలం అటు ఇటు తిరిగాను. అలా తిరుగుతూ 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 నేను ఒక పొదలో చిక్కుకొని పోయాను. ఆ పొదలో చిక్కుకొని పోయిన నన్ను ఒక స్త్రీ కాపాడింది. ఆ స్త్రీని నేను వివాహం చేసుకున్నాను. ఆ స్త్రీతో ముగ్గురు పిల్లల్ని కన్నాను. ఆ ముగ్గురు పిల్లల్ని పైకి తేవడానికి నేను చాలా అవస్థలు పడ్డాను. ఆ అవస్థలు పడి జీవితం ఏంట్రా బాబు అనే స్థితిలో దిగులుగా కూర్చున్న సమయంలో నాకు స్పృహ వచ్చింది. నేను ఇప్పుడు రాజుని అనే విషయం నాకు ఇప్పుడు తెలిసింది అంటే అప్పుడు ఆ మెజిషియన్ అంటాడు, దీన్ని మీరు ఏమనుకుంటున్నారు, మీకు ఏం అర్థమైంది, మీరు ఇప్పుడు ఏమన్నారు, ఇంకా నాకు తెలుసుకోవాల్సింది ఏం లేదన్నారు కదా, ఏం తెలుసుకున్నారో చెప్పండి అంటే రాజు అంటాడు, అన్నిటికీ కూడా కేంద్ర బిందువు మనస్సు. మనస్సు మనల్ని ఎటు తిప్పితే మన మనస్సు అటు తిరుగుతోంది. కాబట్టి మనస్సు నియంత్రిస్తే అన్నీ నియంత్రించబడతాయి. ఎందుకంటే ఈ మనస్సే కళను సృష్టిస్తోంది. మనం నిద్రపోతున్నప్పుడు ఒక భవనాలు, సముద్రాలు, చెరువులు కలలో కనిపిస్తున్నాయి. తెలియని వ్యక్తులు, మన చుట్టూ లేని వ్యక్తుల్ని కూడా మనం కలలో చూస్తున్నాం. వీరందరూ మన శరీరంలోంచి వచ్చిన వాళ్ళు. ఈ చిన్న శరీరంలో ఇన్ని కొండలు పర్వతాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు సృష్టించారు అంటే మనస్సు సృష్టించింది. ఈ ప్రపంచం కూడా మనస్సు సృష్టించిందే. అసలు ప్రపంచం అంటూ లేదు, ఇదంతా ఇల్యూజన్. అంటే ఆలోచన తరంగంలో ప్రపంచం కనిపిస్తోంది అంతే. ఇదంతా భగవత్ సృష్టిలో భగవత్ ప్రణాళికలో ఒక భాగం అని నీ యొక్క దీనివల్ల తెలుసుకున్నాను. నాకు చాలా గొప్ప సత్యం తెలిసింది, ధన్యవాదాలు అని చెప్తే అప్పుడు ఆ మెజిషియన్ అనేవాడు ఒక్కసారిగా మాయమైపోతాడు. ఏంటంటే జరిగింది, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఇతనికి పూర్తిగా సృష్టి అంటే నీ మనస్సుతో నువ్వు చేసేదే అని, మనస్సు వికల్పంగా ఉంటే మనిషి యొక్క స్థితి రకరకాల ఆలోచనలతో ప్రయాణం చేస్తుంది. ఆ మనస్సుని కట్టు చేసి దాని మీద ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటే మనస్సు భగవంతుడిని చూడటానికి మనకి అతి త్వరగా అవకాశం ఇస్తుంది అనేది రాజుగారు ఈ విషయంలో తెలుసుకున్నారు. మనమందరం కూడా మనస్సుని కొద్దిగా మన వైపు తిప్పుకొని మనస్సుకి మనం బానిస అవ్వకుండా మనం మన మాటకి మనస్సు వినేలా మన మనస్సుని మనం తీర్చిదిద్దుకోవాలి. దానికి భగవత్ నామస్మరణ ఒక్కటే పరిష్కారం. భగవత్ నామస్మరణని గురుముఖంగా తెలుసుకొని అందరం కూడా మంచి మార్గంలో ప్రయాణం చేద్దాం. శ్రీమాత్రే నమః.